అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మీకు అందరికీ కూడా ఒక చిన్న ప్రకటన అండి. మీరు ఎవరైనా సరే మీ యొక్క వ్యాపారాలను కానీ అలాగే మీ యొక్క యూట్యూబ్ ఛానల్స్ని కానీ మీరు ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మన ఛానల్ ద్వారా మీరు ప్రమోట్ చేయించుకోండి. అతి తక్కువ ధరకే మీ యొక్క వ్యాపారం మరింతగా వృద్ధి చెందడానికి అలాగే మీ యొక్క యూట్యూబ్ ఛానళ్ళు మరింతగా గ్రోత్ అవ్వడానికి కూడా మన ఛానల్ ద్వారా నేను ప్రమోషన్ అయితే చేస్తాను. దయచేసి ఎవరైనా సరే మీ వ్యాపార ప్రకటనలు కానీ లేకపోతే మీ యొక్క యూట్యూబ్ ఛానల్ కానీ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే తప్పకుండా మన వీడియో కింద ఫస్ట్ కామెంట్లో అంటే కామెంట్లో తెలియజేయండి. తర్వాత నేను మీకు వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ఇక వీడియోలోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ysrcheyutha అనే పథకం ద్వారా గత వారం రోజుల ముందు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకైతే జమ చేయడం జరిగిందండి. ఇక అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి రోజున ebc nestam అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా ebc nestam పథకం ద్వారా పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ రెండు పథకాల డబ్బులను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్ గారు అయితే విడుదల చేశారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఎన్నికల కోడ్ అనేది రాబోతుంది. ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల కాబోతుంది. ఒకసారి ఎన్నికల కోడ్ అనేది వచ్చేసిన తర్వాత మిగిలినటువంటి కొత్త పథకాలను కానీ అమలు చేయడానికి వీలు కాదు. ఈ నేపథ్యంలో చాలామంది మహిళలు ఈ డబ్బులు మాకు జమ అవుతుందా కాదా అనేసి అయితే అడుగుతున్నారండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియోను లైక్ చేసేయండి. ఇక లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులు అందరికీ కూడా ఈ వీడియోను మీరు షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. దయచేసి మీకు ఏదైనా సరే మీ యొక్క వ్యాపారాన్ని కానీ మీ యొక్క యూట్యూబ్ ఛానల్ కానీ మీరు ప్రమోషన్ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. కామెంట్ రూపంలో మీ యొక్క డీటెయిల్స్ వివరాలు తెలియజేయండి. మీ యొక్క కాంటాక్ట్ నెంబర్ అనేది ఇవ్వండి. నేను నేను మీకు మెసేజ్ పెడతాను. తర్వాత మీ యొక్క ఛానల్ నేను ప్రమోషన్ అయితే చేస్తాను. తక్కువ ధరకే మీ వ్యాపారం మరింతగా వృద్ధి కూడా అవుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ysrcheyutha అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే విడుదల చేయడం జరిగిందండి. నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ అమౌంట్ అనేది వేస్తూ ఉన్నారు. ఇప్పటికే అమౌంట్ అనేది పడుతూ ఉంది. కావున చాలామంది ఏంటంటే ఇంకా మాకు డబ్బులు అయితే పడలేదండి, అసలు చిత్తూరు జిల్లా వారు కానీ మనకు రాయలసీమ జిల్లాలో ఉన్న వారందరూ కూడా, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల వారందరికీ కూడా ఇంకా అమౌంట్ అనేది జమ కాలేదనేసి అయితే వారు అడుగుతూ ఉన్నారండి.
ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేపు మధ్యాహ్నం ఎనిమిది గంట పన్నెండు మూడు గంటలకు మనకు ఎన్నికల కోడ్ అనేది వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఇంతకీ డబ్బులు వేస్తారా వేయరా అనేసి అయితే మహిళలందరూ కూడా కంగారు పడుతున్నారు. ఇక ఈ డబ్బులు మనకు ఖచ్చితంగా జమ అవుతాయనేసి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. మీకు గనక అన్ని అర్హతలు ఉంటే తప్పకుండా మీరు గనక మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుని ఉంటే తప్పకుండా మీకు ఈ ysr cheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ అవుతాయని చెప్పడం అయితే జరుగుతుందండి. కానీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారు మాత్రం మాకు ఇంకా డబ్బులు జమ కాలేదండి, అసలు మనకు ఇంకా ఎనభై శాతం మందికి ysr cheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కాలేదండి. ఈ విధంగా మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కానీ cmjagan గారు చెప్పింది ఏంటంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదలవుతాయని చెబుతూ ఉన్నారు. ఇక ఇది వైఎస్ఆర్ చేయూతకు సంబంధించండి. ఇక ఈ ysr cheyutha డబ్బులు విడుదల చేసి ఇప్పటికే వారం రోజుల పైన అయితే గడుస్తుంది. ఇక ఈ వారం రోజుల్లో కూడా నాలుగు రోజుల పాటు బ్యాంకులకు సెలవులు అయితే రావడం జరిగింది. తర్వాత నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక నిన్నటి రోజునైతే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఒక రోజు ముందు మహిళలు ఎవరైతే అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఉన్నారో మనకు బ్రాహ్మణ, క్షత్రియ, వెలమ, కాపు, కమ్మ వీళ్ళందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేశారంటే కులాలకు సంబంధించిన వారందరికీ కూడా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయడం జరిగిందండి. ఇక ఈ అమౌంట్ అనేది కూడా విడుదలైంది నిన్నటి రోజునే కాబట్టి ఇంకా చాలామందికి డబ్బులు పడలేదు. అంతలోనే మీకు వెంటనే డబ్బులు జమ కావాలంటే జమ కాదండి. ఇక నిన్న cmjagan గారు కూడా నొక్కి మరీ చెప్పారు ఏంటంటే మీరు ఎన్నికల కోడ్ వస్తుందని భయపడొద్దండి, ఎన్నికల కోడ్ వచ్చినా కూడా మనం ఎన్నికల కోడ్ కంటే ముందే బటన్ నొక్కాము కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. మహిళలు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, తప్పకుండా ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేస్తామన్నారు. ఇక అంతకంటే ముందే జగనన్న విద్యా దీవెన పథకానికి అంటే ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు కూడా విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు కూడా ఇంకా జమ కాలేదనేసి అయితే చెప్తూ ఉన్నారండి. ఇక రైతులకు సంబంధించి కూడా మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది, ఈ డబ్బులు కూడా జమ కాలేదని చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే మనకు ఒకేసారి డబ్బులు పడవండి, రోజుకు అన్ని పథకాలు ఒకేసారి ఒకే నెలలో విడుదల చేశారు కాబట్టి నిధుల కొరత కూడా ఉంటుంది. ఇక నిధులన్నీ కూడా సర్దుబాటు చేసి రోజుకు కొంతమందికి చొప్పున అయితే డబ్బులు వేయాలండి. అంటే కొన్ని జిల్లాలకు మందికి చొప్పున పదివేల మందికో ఇరవై వేల మందికో అట్లా టైం అనేది ఫిక్స్ చేస్తుంటారు. దాని ప్రకారం అయితే మనకు మహిళలకు రోజుకు కొంతమందికి చొప్పున, రైతులకు కొంతమందికి చొప్పున ఈ విధంగా డబ్బులు వేయాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఇంతలోనే మనకు డబ్బులు జమ కావాలంటే జమ కావాల్సిన ఉండదు కాబట్టి తప్పకుండా మీకు నిదానంగా అయితే డబ్బులు అయితే పడతాయండి. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలు రెండు కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్తున్నారు. ఇక తేదీ కూడా ఇచ్చారండి. ఏ తేదీలోపు జమ అవుతుందని చూసినట్లయితే ఈ నెల ఇరవై ఐదో తారీఖు లోపు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ డబ్బులు అయితే వేస్తామన్నారు. కావున ఇంకా ఎవరైనా సరే మహిళలు మీరు చూసుకోకుండా ఉన్నా లేకపోతే ఏదైనా మర్చిపోయి ఉన్నా కూడా మీరు నేరుగా మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అంటే ఎన్పిసిఐ లింక్ అంటారండి దీన్ని. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. ఎన్పిసిఐ లింక్ కనుక అయి ఉంటే తప్పకుండా మీకు డబ్బులు అయితే వేస్తారండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక ఫెయిల్ అయి ఉంటే మీకు డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలోకి జమ కావు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక దీంతో పాటు మనకు రోజుకు కొన్ని జిల్లాలకు చొప్పున అయితే డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక రేపు మధ్యాహ్నం ఎన్నికల కోడ్ అనేది వచ్చేస్తుంది. మన ఆంధ్రప్రదేశ్తో పాటు మరో ఐదు రాష్ట్రాలకైతే ఎన్నికల కోడ్ అనేది వర్తిస్తుంది అనమాట. ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్ వచ్చినా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా డబ్బులు అయితే వేస్తామనేసి అయితే సీఎం జగన్ గారు అయితే చెప్పారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాల డబ్బులు అయితే తప్పకుండా జమ అవుతుందండి. ఇంకా మనకు జగనన్న విద్యార్థి వసతి దీవెన పథకానికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేస్తామన్నారు. కానీ మనకి ఇప్పట్లో విడుదల చేసే అవకాశం లేదు. ఎందుకంటే రేపు మధ్యాహ్నం ఈ టైం కంతా మనకు ఎన్నికల కోడ్ అనేది ఉంటుంది. ఎన్నికల కోడ్ వస్తే ఎటువంటి పనులు చేయడానికి వీలు కాదు కాబట్టి మనకు ఇబ్బంది అయితే ఉంటుంది. కాబట్టి మనకు ఎన్నికల కోడ్ తర్వాత ఎటువంటి పనులు జరగవు. కాబట్టి మనకు ఈ పథకాల డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయండి. ఒకవేళ మీకు ఇంకా ఏదైనా సందేహాలు, సలహాలు కావాలంటే కూడా మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు మీ యొక్క విలువైన మాటలను అయితే వారితో పంచుకుని మీకు ఎందుకు ఈ డబ్బులు ఇంకా పడలేదనే కారణాలు కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇది అన్నమాట ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి ysrcheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించి అప్డేటు. వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. కొత్తగా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి.